Maranatha. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2026 ఫిబ్రవరి 7వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనము. నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనల్ని యేసుక్రీస్తు ఎన్నడూను విడవలేదు, ఎడబాయను లేదు. ఆయన నామమున మీరు సురక్షితముగా ఉంటారని ఆయన వాక్కు ఇస్తున్నాడు. ఆయన నిరంతరము రక్షకుడిగా సురక్షితమైన ప్రదేశములలో పరుండ చేయువాడు, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించువాడు. సైతాను తంత్రములు బంధకాల నుండి గొప్ప కాపుదల ఇచ్చి తన చిత్తము చొప్పున మనకు, మన బిడ్డలకు గొప్ప మేళ్లను అందిస్తూ ఉన్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును అన్న ఆయన వాక్కుతో నడవగలిగి పరిశుద్ధాత్మ కాపుదలతోనే ఈ లోకంలో సురక్షితముగా నివసించగలుగుచున్నాము. ఆయన మనకు తోడుగా ఉన్నాడనే విశ్వాసముతో జీవించగలుగుచూ ఉన్నాము. ఆయన కృపా వాత్సల్యతలను పొందగల భాగ్యములతో మనెల్లరను నింపును గాక. ఆమేన్. ప్రార్థన. మాపై నిరంతరము నీ ప్రేమను కురిపించే మా క్రీస్తు ప్రభువా, ఇరుకైన మా జీవితములలో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి విశాలపరచుము. అట్టి రీతిగా నీ దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. మమ్మల్ని చుట్టుముట్టుచున్న కీడుల నుండి సంరక్షించి నీ సన్నిధిలో నివసింపగల దైవశక్తిని మాకెల్లరకు అనుగ్రహించుమని ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకొనుచున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనల వర్షం కుమ్మరించి ఫలింపచేయుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం దయచేయము. మేము పొందిన విజయములను, స్వస్థతలను, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన వెల్ల అన్ని నూరంతలుగా కుమ్మరించు. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయము. 18వ తారీఖు నుండి ప్రారంభం కానున్న శిలువ ధ్యానములలో పాల్గొని ఇంకనూ నీ యందు భయభక్తులతో నడవగల శక్తిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన యందు భయభక్తులతో నిబ్బరముగా ధైర్యం వీడక ఆయన సన్నిధి తోడుగా మన ఎల్లరికూ తన కృపలను అనుగ్రహించి ఆశీర్వదించి కార్యములను సఫలపరచును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.
న్యాయము జరిగించు శాసనకర్తవు, న్యాయాధిపతిగా రానున్నవాడవు. న్యాయము జరిగించు శాసనకర్తవు, న్యాయాధిపతిగా రానున్నవాడవు. లోకాధికారుల తీర్పుకు తలవంచి, లోకాధికారుల తీర్పుకు తలవంచి దొంగల నడుమ మరణించినావా. నాకై ఇంత తగ్గించుకున్నావా? ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ? ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ?